అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, స్తోత్రాలన్నీ కేవలం అల్లాహ్ కొరకే. ఆయనే మన సృష్టికర్త, ఆయనే మన మన ప్రభువు, స్వామి, పాలకుడు, పోషకుడు. మిత్రులారా, మనము ఉపవాస ఆదేశాల్లో ఉన్నాం. అందులోని భాగంగా ఈనాటి పాఠం ఉపవాసంలో ధర్మసమ్మతమైన విషయాలు. ప్రయాణావస్థలో ఉన్నప్పుడు ఉపవాసం పాటించవచ్చు లేదా మానుకోవచ్చు. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం, హంజా బిన్ అమ్ర్ అస్లమీ రజియల్లాహు అన్హు చాలా ఎక్కువగా ఉపవాసాలు పాటిస్తూ ఉండేవారు. ఆయన ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రయాణంలో నేను ఉపవాసం ఉండవచ్చా అని అడిగారు. అందుకు ఆయన ఇష్టమైతే ఉండు, లేదంటే మానుకో అని చెప్పారు. బుఖారీ, ముస్లిం. మరో హదీసులో ఇలా ఉంది. అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు కథనం, ఓ సంవత్సరం ramazan మాసంలోని పదహారవ ఉపవాసం నాడు మేము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెంట యుద్ధానికి బయలుదేరాం. ఆ సమయంలో మాలో కొందరు ఉపవాసం పాటించారు, మరికొందరు ఉపవాసం మానుకున్నారు. అయితే ఉపవాసం ఉన్నవారు ఉపవాసం లేనివారి పట్ల కానీ, లేదా ఉపవాసం లేనివారు ఉపవాసం ఉన్నవారి పట్ల కానీ ఎలాంటి అభ్యంతరము తెలుపలేదు. ముస్లిం. బహిష్టు పురిటి రక్తస్రావానికి లోనై ఉన్న స్త్రీలు ఆయా కాలాల్లో ఉపవాసం పాటించరాదు. వేరే దినాల్లో వాటిని ఖజా అంటే పూర్తి చేసుకోవాలి. బాలింతలు, గర్భిణీ స్త్రీలు ఉపవాసం పాటించకపోయినా పర్వాలేదు. వారు ఆ ఉపవాసాలను వేరే దినాల్లో పూర్తి చేసుకుంటే చాలు.
ఒక హదీసులో ఇలా ఉంది. అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఇలా ప్రవచించారు: స్త్రీ బహిష్టు కాలంలో నమాజు చేయదు, ఉపవాసం కూడా పాటించదు. స్త్రీ ధర్మాచరణలోపం అంటే ఇదే. బుఖారీ. మరో హదీసులో ఇలా ఉంది. అనస్ బిన్ మాలిక్ కాబీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: దేవుడు ప్రయాణికునికి ఉపవాసం వాయిదా వేసుకునేందుకు, సగం నమాజు చేసుకునేందుకు వీలు కల్పించాడు. గర్భిణీకి, బాలింతరాలికి కూడా ఉపవాసాన్ని వాయిదా వేసుకునే వెసులుబాటును కల్పించాడు. అహ్మద్, అబూదావూద్, నసాయి, తిర్మిజీ, ఇబ్ను మాజా, హసన్. మరో హదీసులో ఇలా ఉంది. అబూ జినాద్ ఇలా అంటున్నారు: షరియత్ పరమైన సాంప్రదాయబద్ధమైన మస్నూన్ ఆదేశాలు కొన్ని మన ఆలోచనలకు భిన్నముగా ఉంటాయి. అయినప్పటికీ ముస్లింలు అలాంటి ఆదేశాలను తప్పకుండా ఆచరించవలసి ఉంటుంది. అలాంటి వాటిల్లో ఒక ఒకదానికి ఉదాహరణ, బహిష్టు స్త్రీ తప్పిపోయిన ఉపవాసాలను తిరిగి పూర్తి చేసుకుంటుంది. కానీ తప్పిపోయిన నమాజులను మాత్రం ఆమె తిరిగి పూర్తి చేసుకోవాల్సిన అవసరం లేదు. బుఖారీ. ప్రయాణావస్థలో లేక యుద్ధ సందర్భాల్లో కలిగే ఇబ్బందుల దృష్ట్యా ఉపవాసం మానుకోవచ్చు. ఒకవేళ ఉపవాసం మొదలుపెట్టి ఉన్నట్లయితే దాన్ని విరమించుకోనవచ్చు. దానికి గాను పరిహారం చెల్లించనవసరం లేదు. కేవలం ఆయా ఉపవాసాలు ఖజా పూర్తి చేసుకుంటే చాలు. ఒక హదీసులో ఇలా ఉంది. ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఓ ఏడు ramazan మాసంలో ఉపవాస స్థితిలోనే యుద్ధం చేసే ఉద్దేశంతో makka వైపుకు బయలుదేరారు. అయితే కదీద్ ప్రాంతానికి చేరుకున్నాక ఆయన ఉపవాసం విరమించారు. ఆయనతో పాటు ప్రజలు కూడా ఉపవాసం విరమించారు. బుఖారీ, ముస్లిం.
ముసలితనం, నయమయ్యే సూచనలు లేని వ్యాధి మూలంగా ఉపవాసం ఉండలేకపోతే ఫిదియా చేయించవచ్చు. ఒక ఉపవాసానికి ఫిదియాగా ఓ నిరుపేదకు రెండు పూటల కడుపు నిండా అన్నం పెట్టాలి. ఒక హదీసులో ఇలా ఉంది. ఇబ్ను అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం కురు వృద్ధులకు ఉపవాసం విషయంలో రాయితీ ఇవ్వబడింది. వారు ఉపవాసం మానుకోవచ్చు. అయితే అలాంటి వారు ఒకరోజు ఉపవాసానికి బదులు ఓ నిరుపేదకు రెండు పూటల కడుపు నిండా అన్నం తినిపించాలి. దాన్ని తిరిగి పూర్తి చేయవలసిన అవసరం లేదు. దారుల్ ఖుత్ని, హాకిం, సహీ. వ్యాధిగ్రస్తులు, ప్రయాణికులు, వృద్ధులు, ధర్మయోధులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు మొదలగు వారు ఉపవాసం విషయంలో తమకు రాయితీ ఇవ్వబడినప్పటికీ ఆసక్తి మేరకు ఉపవాసం ఉండి ఆ తర్వాత దాన్ని పాటించలేకపోతే మధ్యలో ఉపవాసాన్ని విరమించుకోవాలి. అలాంటప్పుడు ఆ ఉపవాసాన్ని వేరే దినాల్లో పూర్తి చేసుకుంటే చాలు, పరిహారం చెల్లించనక్కర్లేదు. జాబిర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి ప్రయాణం చేస్తుండగా దారిలో ఒకచోట జనం గుమిగూడి ఉండటం చూశారు. అక్కడ కొంతమంది ఒక వ్యక్తికి నీడ నీడ కల్పిస్తున్నారు. అది చూసి ఆయన, ఏమైంది అతనికి అని అడిగారు. అక్కడున్న జనం, ఇతను ఉపవాసం ఉండి ప్రయాణ బడలిక ఓర్చుకోలేక సొమ్మసిల్లిపోయాడని చెప్పారు. అందుకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ప్రయాణావస్థలో శక్తి లేనప్పుడు ఉపవాసం ఉండటం సత్కార్యం కాదు అని అన్నారు. బుఖారీ, ముస్లిం. మిత్రులారా, చూసారా, ప్రతి విషయం, ప్రతి రంగానికి చెందిన ప్రతి విషయం గురించి ఇస్లాం మనకు తెలుపుతుంది. దాన్ని ఎలా తగిన ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఎలా చెయ్యాలి అనేవి కూడా స్పష్టంగా మనకు తెలుపుతుంది. ఎందుకంటే ఇస్లామ్ పరిపూర్ణ ధర్మం. అందువల్ల ముస్లింలు సంతోషించాలి. ఎందుకంటే అల్లాహ్ తాలా వారిని ముస్లింలుగా సృష్టించాడు. ముస్లింలు తమ విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, ఇంకా సత్కార్యాల్లో ముందంజ వేయాలి. దానికి ధార్మిక విద్య నేర్చుకుని దాని ప్రకారం జీవితం గడపాలి. ఇంకా దాన్ని ఇతరులకు అందజేయాలి. అల్లాహ్ తాలా మనందరికీ ఈ భాగ్యాన్ని ప్రసాదించు ప్రసాదించుగాక. అల్లాహ్ తాలా మనందరికీ సాఫల్యం సిద్ధినట్లు సాఫల్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు.